ఇంత అద్భుతమైనటువంటి పద్యం కేవలం వేమన గారు మాత్రమే రాయగలరు. ఇదిగో ఈ తాయెత్తు తీసుకో, ఇది ఫలానా దేవుంది, చాలా మహిమ కలిగింది, దేవుని ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది అని చేతికి కంకణాలు కడతారు. అందులో దేవుడున్నాడా? ఇది ఫలానా దేవుంది, చాలా మహిమ గలది, మెడలో వేసుకో, దేవుని ఆశీర్వాదం లభిస్తుంది అని మెడలో దేవుని బిళ్ళలు తావీదులు వేసుకుంటారు. అందులో దేవుడున్నాడా? ఇది అమ్మవారిది, దేవుడిది, ఇంకేదో ఇంకేదో అంటూ విభూతులు బొట్లు ఇస్తారు. నొసట ధరించండి, మీకు వ్యాపారంలో అభివృద్ధి జరుగుతుంది, పరీక్షల్లో పాస్ అవుతారు, దేవుని ఆశీర్వాదం దొరుకుతుంది అంటారు. అందులో దేవుడున్నాడా? జూలపాల జుట్టు, విచిత్రమైనటువంటి వేషధారణ, నొసట బుట్లు, కాషాయ వస్త్రాలు, జడలు కట్టినటువంటి కురులు, భయంకరమైనటువంటి ఆకారంతో విచిత్రమైనటువంటి మాటలు మాట్లాడుతూ దేవుని ఆశీర్వాదం నా దగ్గర దొరుకుతుంది అంటూ వేషాలు వేసుకున్న వారి దగ్గర దేవుడున్నాడా? మరి దేవుడు ఎక్కడున్నాడు? దేవుడు 8 చోట్ల ఉన్నాడు. ఆ చరాచరముల నంగాల లింగాల సరణి తెలియనట్టి శైవమేల యష్ట తనుమయుండు హరుడౌట నెరుగరో విశ్వదాభిరామ వినురవేమ. ఇట్లా విచిత్రమైనటువంటి వేషాలు వేసి, లింగాలు ధరించి, బొట్లు పెట్టి, తాయెత్తులు కట్టుకొని, కంకణాలు కట్టుకొని ఇలాంటి వారి దగ్గర దేవుడున్నాడా? లేడు. అష్టతనుమయందు హరుడున్నాడు. అష్టతనుమలంటే ఏంటి? గాలి, నీరు, నిప్పు, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, సోమయాజి, భూమి. ఈ 8 క్షేత్రాలలో దేవుడున్నాడు. అంటే దేవుడు సర్వాంతర్యామి అని వేమన గారి ఉవాచ. ఇంత అద్భుతమైనటువంటి పద్యం కేవలం వేమన గారు మాత్రమే రాయగలరు. వేమన గారికి హృదయపూర్వక నమస్కారములు, ధన్యవాదములు.